హనుమాన్ జంక్షన్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించిన గన్నవరం నియోజకవర్గ జర్నలిస్టులు.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల గురించి రేపు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడానికి ఢిల్లీ వెళ్తున్న హనుమాన్ జంక్షన్ విలేకరులు వారు క్షేమంగా వెళ్లి విజయం సాధించాలని కోరుతూ హనుమాన్ జంక్షన్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో అట్లూరి రాజశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు అక్కినేని ఫణీంద్ర, పల్లపు అంకమ్మబాబు, గోవాడ సునీల్, ఇంటి దేవసహాయం, దారావతుల హరికృష్ణ, పవన్, భాగ్యరాజు, కోట సురేష్, చక్రవర్తి, కృష్ణ, రామకృష్ణ, కిషోర్, రాజగోపాల్, శ్రీధర్, శ్రీను, కత్తుల రమేష్, రమేష్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు మన హనుమాన్ జంక్షన్ జర్నలిస్ట్ మిత్రులందరూ కలిసి సుప్రీంకోర్టులో పిల్లు వేయడానికి వెళ్తున్నారు. ఈ సందర్భంగా దైవ ఆశీస్సులు కోరుకుంటూ ఆంజనేయ స్వామి పూజలు చేశాం. సుప్రీంకోర్టు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు లేకుండా ఒక తీర్పు ఇచ్చింది. దాని మీద రివ్యూ పిటిషన్ వేస్తూ మేమందరం ఇళ్ల స్థలాలు పొందడానికి అర్హులు అని చెప్పి కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నాము. ఐఏఎస్, ఐపీఎస్, అలాగే మంత్రులు, శాసనసభ్యులు వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వద్దంటూ వాళ్ళ మమ్మల్ని కూడా కలిపారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడు ఏమీ లేకుండా చాలా తక్కువ ఆదాయంతో బతికే జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఈ పరిస్థితిని మార్చి మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ రేపు సుప్రీంకోర్టుతో పాటు దేశవ్యాప్తంగా జర్నలిస్టులందరూ మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయంలో విజయం సాధించితే మన జర్నలిస్టులందరికీ ఎంతో ఊరట కలుగుతుందని నమ్ముకుంటూ ఈ సందర్భంగా రేపు కోర్టుకు వెళ్తున్నాం. కోర్టులో ఏం జరుగుతుందో
అట్లూరి రాజశేఖర్ ఆధ్వర్యంలో ఏడుగురు బృందం వెళ్తుందండి. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తున్నాం. దేశంలో ఎక్కడ వేయని జర్నలిస్టులు మన గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ వారు వేస్తున్నారు. ఈ దేశంలోని దాదాపు 15 లక్షల మందికి జర్నలిస్టులకి ఉపయోగపడుతుందండి ఈ పిటిషన్.